హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజున వీడియో అండి. చలి ఉండదు అని అనుకుని చాలా సింపుల్గా వెళ్ళాను మేడ మీదకి వాకింగ్. అసలు చేతులన్నీ ఫ్రీజ్ అయిపోతున్నాయి, అంత చలిగా ఉంది ఈరోజు. ఏంటో మరి చాలా అంటే చాలా. అసలు స్వెటర్ ఒక్కటే వేసుకొని వెళ్ళాను అనమాట. గ్లౌజులు వేసుకొని వెళ్ళాల్సింది, టోపీ పెట్టుకొని వెళ్ళాల్సింది, ఇన్ని ఆలోచనలు వచ్చేసినాయి. చాలా చల్లగా ఉంది ఏంటో మరి ఈరోజు పొద్దున్న అయితే. నిన్న సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా చాలా చల్లగా ఉందన్నమాట. సిక్స్ థర్టీకి అంతా వాకింగ్ నుంచి కిందకు వచ్చేసాను. చెప్పాను కదా మేడ మీద వాకింగ్ చేస్తే ఇవే బెనిఫిట్స్ అని. నేను ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వెళ్ళొచ్చు, ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వచ్చేయచ్చు. అందుకు కొంత నేను ఎక్కువ మేడ మీదకే వెళ్తాను వాకింగ్కి. ఇగో నిన్న ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కొన్ని తీసుకొని వచ్చాను అనమాట. అవి ఏం తీసుకొని వచ్చాను అనేది చెప్తాను. ఎక్కడవక్కడ ఉంచేసాను. అస్సలు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే అసలు పనే చేయబుద్ధి అవ్వట్లేదు నిజం చెప్పాలంటే. ఇంకో బ్యాగ్, తెచ్చిన సామాన్లు ఇవన్నీ అలా వదిలేసా. ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్ వేసుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు. తలుపులు అయితే అస్సలు తీయట్లేదు, చాలా చల్లగా ఉంటుంది. ఊరికే గాలి వచ్చేస్తుంది లోపలికి. దానివల్ల కూడా నాకు ఒక్కసారి దగ్గు రావడం స్టార్ట్ అయిందంటే ఒక టూ టూ మంత్స్ నాకు అసలు పోదన్నమాట. అదొక భయం నాకు. ఇంకా అందుకనే తలుపులు కూడా తీయట్లేదు అసలు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. పొద్దున్నప్పుడు తీస్తున్నాను అనమాట. జస్ట్ ఇప్పుడే బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తున్నాను. సిక్స్ థర్టీ అయిపోయింది కదా, కొంచెం తెల్లారిందనమాట, అంటే కొంచెం వెలుగొచ్చింది. సో ఇంకా తలుపులు తీసి ఇప్పుడు ఏవైతే తీసుకొని వచ్చానో అవి నేను మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఫ్లిప్కార్ట్లో గ్రాసరీస్ ఆర్డర్ చేయలేదు ఈ మంత్, అంటే నవంబర్ మంత్ ఆర్డర్ చేయలేదన్నమాట. నేను ఎప్పుడు కూడా పేస్ట్లు కానివ్వండి, సబ్బులు కానివ్వండి, అవి ఎక్స్ట్రా తెప్పిస్తాను అనమాట. ఎప్పటికప్పుడు స్పేర్ ఉంటాయి నా దగ్గర. సో ఈసారి అలాంటివి ఏమీ లేవన్నమాట, అయిపోయాయి. అయినా ఇంకొకటి ఏంటంటే పేస్ట్ జెల్లాగా ఉండే పేస్ట్ వాడకూడదు, పళ్ళకి అంత మంచిది కాదు అనేసి అన్నారు. నేను ఒక మొన్న ఒక వీడియో పెట్టాను గుర్తుందా, మన ఆర్గాన్స్ అన్నీ ఏదైనా మనకి ఇంపార్టెంటే అని చెప్పి. అందులో పళ్ళ గురించి చాలా ఇంపార్టెంట్ అండి. నాకు ఆ వాల్యూ ఇప్పుడే తెలిసింది. సో నాకు పళ్ళు ఉండవు ఉంటాయి కానీ వెనకాల దంతాలు ఉంటాయి కదా, అవి ఉండవన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను. నేను తీసుకొని వచ్చింది అయితే అగరబత్తీలు, టూత్పేస్ట్ ఒకటి, అలాగే ఈ యాడ్లీ ఈ perfumes two plus one offer అనమాట అది. ఇవి స్టార్ బజార్ అని ఉంటుంది మా ఇంటి దగ్గర, అక్కడి నుంచి తీసుకొని వచ్చాను అనమాట. అవే కాకుండా రాగి పిండి, ఇంకా గోధుమ పిండి, ఇడ్లీ నూక ఇవి కూడా తీసుకొని వచ్చాను అనమాట. యాక్చువల్గా సండే రోజు, మొన్న సండే రోజు ఇడ్లీ పొ ఇడ్లీ పిండి నానబెడదాం, ఇడ్లీకి పప్పు నానబెడదాం అని అనుకున్నాను. కానీ మనకి ఇడ్లీ నూక లేదు అని చెప్పి నానబెట్టలేదన్నమాట. ఇలా సడన్గా మనం ఏమన్నా అనుకుంటే అట్లీస్ట్ మన ఇంట్లో అన్నీ ఉండాలి కదా అని చెప్పి ఇవి తీసుకొని వచ్చాను అనమాట. ఇంగో ఇప్పుడు అవన్నీ లోపల పెడుతున్నాను. ఈ ఆడ్లీ ఉంది కదా, ఆ పెట్టి ఎందుకు అనవసరంగా మనకి స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేసేస్తుంది కదా అని చెప్పి తీసేసి దేనిది దానిది సెపరేట్గా పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు మామిడికాయ పప్పుచారు చేస్తున్నాను. అందుకని ఫస్ట్ అయితే అన్నము పప్పు గ్యాస్ మీద పెట్టేశాను ఆల్రెడీ. అది పెట్టేసిన తర్వాత ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఆంటీ చాలా లేటుగా వచ్చింది, నాకు కూడా లేట్ అయిపోయింది. సో ఇంకా పప్పులు, ఈ పప్పులు అంటున్నానేంటి, ఇంకా ఇవన్నీ డబ్బాల్లో పోసేసి లోపల పెట్టేశాను అనమాట. మొన్న ఆదివారం సాయంత్రం ఉతికిన బట్టలు ఈరోజు మడత పెడుతున్నాను. నాకేంటో ఈ బట్టలు మడత పెడతాం అనేది ఒక పెద్ద పనిలాగా అనిపిస్తుంది, అంత ఇష్టం ఉండదన్నమాట. కానీ బట్టలు మడత పెడితే చేతులు కూడా సన్నగా అవుతాయి అంటండి. అది కూడా ఒక రకమైన ఎక్సర్సైజే కదా. బట్టలు మడత పెడుతున్నాను అనమాట. ఇంకా ఎక్కడ ఎక్కడ మడత పెట్టేసి ఎప్పుడు ఎప్పుడు పెట్టేద్దామని చెప్పి జస్ట్ ఇప్పుడే తీగ మీద నుంచి తెచ్చాను. మంగళ ఆదివారం సాయంత్రం వేసిన బట్టలు మంగళవారం పొద్దున్న తీసాను. నిన్న సాయంత్రం తీసి లోపలేద్దాం అనుకున్నాను, కానీ ఎలాగ చల్లగా అయిపోయినాయి కదా అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఎన్నో బట్టలు లేవులే, జస్ట్ కొన్నే ఉన్నాయి. మోరోవర్ మనం డస్టింగ్ చేస్తాం కదా, ఆ క్లాత్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టేసి లోపల పెట్టేశాను. ఆంటీ వచ్చింది. ఈ బట్టలు మడత పెట్టి పప్పు తాలింపు పెట్టేటప్పుడు ఆంటీ వచ్చిందనమాట. సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చింది కరెక్ట్గా ఈరోజు. అమ్మో నాకైతే టెన్షన్ వచ్చేసింది, చాలా టై టైం అయిపోయింది, గమ్మున గమ్మున చెయ్యమ్మా, గమ్మున గమ్మున చెయ్యమ్మా అని అనుకుంటా ఉన్నాను అనమాట. నాకేంటంటే కంగారు కంగారుగా వెళ్తే ఆల్రెడీ రెండు సార్లు యాక్సిడెంట్ అయ్యింది, అదొక టెన్షను. మనం పడ్డామనుకోండి మనకు చేసేవాళ్ళు ఎవరు ఉండరు, మనది మనమే చేసుకోవాలి కదా. అందుకని కొంచెం త్వరగా రా అని చెప్తూ ఉంటాను అనమాట తనకి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది, జస్ట్ ఉర్లీలు ఎక్కడెక్కడ పెడుతున్నాను అనమాట. నాకు ఇల్లు సర్దుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్కి వాళ్ళకి చెప్తున్నాను, నాకు చాలా చాలా ఇష్టం ఉర్లీలు అంటే ఇంటిని మంచిగా పెట్టుకోవడము, నీట్గా ఉంచుకోవడము. ఇంటినే కాదు వంటగది కూడా, బయట ఇంకంతా నా సరౌండింగ్స్ అంతా నీట్గా ఉండాలి అని నేను ఫీల్ అవుతాను అనమాట. అందుకే ఎప్పటికప్పుడు డస్టింగ్ చేస్తా, తుడుచుకుంటా ఇలా ఉంటానన్నమాట. ఇంకా ఉర్లీలు ఎక్కడి ఎక్కడ పెట్టేసి తలుపులు అవన్నీ తీసున్నాయి కదా, మెస్ డోర్ వేస్తే కొంచెం చలి బయట నుంచి రావడం తగ్గుతుంది అనమాట. ఇంకా మెస్ డోర్ వేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఆఫీస్కి వెళ్ళేంత వరకు తలుపులు తీసే ఉంచుతానులేండి. ఇది ఒక్కటే టైంలో నేను అన్ని తలుపులు తెరుస్తాను అనమాట. ఇంకా ఇక్కడ మొత్తం ఇక్కడ సర్దేసుకున్న తర్వాత కిచెన్లోకి కూడా వెళ్ళాను. మాది ఓపెన్ కిచెన్, మీ అందరికీ తెలుసు కదా. మా ఓపెన్ కిచెన్కి ఈ డైనింగ్ టేబుల్ పర్ఫెక్ట్గా సరిపోయిందని నా ఫీలింగ్. రౌండ్ టేబుల్ ఇది నేను కావాలని చేపించుకున్నాను. పైన ఈ చక్రంలాగా ఉంది చూసారా, తిరుగుతుంది అనమాట. యాక్చువల్గా ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ ఇది నేను మా కో సిస్టర్ వాళ్ళ ఇంట్లో చూశాను అనమాట. కాకపోతే మధ్యలో ఉన్న రౌండ్ది ఉంది కదా, అది కొంచెం వాళ్ళది పెద్దగా ఉంటుంది. ఇది విజయవాడలో చేపించుకున్నాను అనమాట. నెలకి ఇన్ని డబ్బులు కట్టేలాగా ఇస్తానని చెప్పి టెన్ థౌసండ్ అప్పట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఇచ్చాను. నాలుగు నెలల్లో ఎంతో ఇచ్చినట్టున్నాను. సో అదనమాట ఆ టేబుల్ స్టోరీ. బాగుంటుంది. నాకు ఇప్పటికీ చాలా ఇయర్స్ అయింది ఆ టేబుల్ తీసుకొని, almost ten years ten years అండి, ఇంకా ఎక్కువే అయింది, చాలా ఇయర్స్ అయింది ఆ టేబుల్ కూడా మేము తీసుకుని. ఇంకా బాక్స్ పెట్టుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా మామిడికాయ పప్పుచారు చేశానని. ఆ బ్రౌన్ రైస్ ఈరోజు మామిడికాయ పప్పుచారు చాలా బాగా కుదిరింది. యాక్చువల్గా తాలింపులో మన ఆవాలు చాలా ఎక్కువ వేసేసాను. బేసిక్గా ఎందుకో తెలియదు కానీ నాకు ఆవాలు ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. బాగా ఫ్రై అయితే ఆవాలు చాలా కమ్మగా ఉంటుంది, అది నా ఒపీనియన్. అందుకు కొంత ఆవాలు ఎక్కువ వేసేసాను అనమాట. ఇవాళ ఆల్మోస్ట్ వన్ స్పూన్ ఫుల్గా వేసేసాను. ఇంకా మామిడికాయ పప్పుచారు కాసేసా. చాలామంది అడుగుతున్నారు నన్ను మామిడికాయలు ఎక్కడియి అని చెప్పి. యాక్చువల్గా నాకు కూడా తర్వాత తర్వాత తెలిసింది ఏంటి అని అంటే, మామిడికాయ ముక్కలు కోసేసి మనం అది కూడా స్టోర్ చేసుకోవచ్చు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అని తెలిసిందనమాట. ఇంకా మామిడికాయలు ఇప్పటి నుంచి అలా చేద్దామని అనుకుంటున్నా. ఇది కొత్త వేజ్లో వేస్తున్నానండి ఈ కొమ్మలు, ఈ మనీ ప్లాంట్ కొమ్మలు. యాక్చువల్గా ఇది సీసా అనమాట. ఈ సీసాలో మొక్కల ఈ మొక్కలు వేస్తున్నా. ఇది ఫ్రిడ్జ్ మీద పెట్టాను అనమాట. ఎంత అందంగా ఉందో తెలుసా, నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఈ సీసా కూడా డిఫరెంట్గా ఉంది షేప్. ఇది నేను ఆఫీస్ నుంచి తెచ్చాను అనమాట. యాక్చువల్గా నా కొలీగ్ ఒక సీసా తీసుకొని వస్తే నాకు బాగుంది, నాకు కూడా కావాలి ఇలాంటిది అని అంటే ఇంకొక సీసా తీసుకొని వచ్చాడు అనమాట. లాస్ట్ వీక్లో ఇచ్చాడు, ఈ వీక్లో పెడుతున్నాను నేనైతే కొమ్మలు. ఇందులో చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇందులో మనీ ప్లాంట్ మూడు కొమ్మలు పెట్టాను అనమాట. ఇది తీసుకెళ్ళి డైరెక్ట్గా ఫ్రిడ్జ్ మీద పెట్టాను. ఇంకొకటి కూడా ఉంటే బాగుండేది అని అనిపించింది అది పెట్టిన తర్వాత. ఇక్కడ మనీ ప్లాంట్ ఒక్కటే ఎందుకు పెడుతున్నాను అని అంటే, ఇది ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్ అండి. Money plant one of the air purifying plant. ఇది ఈజీ టు గ్రో, అందుకని చెప్పేసి ఎక్కువ మనీ ప్లాంట్ పెడుతున్నాను అనమాట ఇంట్లో. మనం ఒకవేళ చచ్చిపోయినా కానీ అది తీసేసి వేరే కొమ్మల్ని ఇమ్మీడియట్గా మనం పెట్టేసుకోవచ్చు. అందు అదొక రీజన్ ఇందులో పెట్టుకోవడానికి, Money plants పెట్టడానికి. ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టాను ఈ సీసాని. ఎంత బాగుందో తెలుసా, రేపటి వీడియోస్లో మీకు చూపిస్తాను ఎంత అందంగా ఉంది ఈ ప్లాంట్ అనేది. దీని మీద మంచిగా యాప్ట్ అయ్యింది అని అనిపించింది అనమాట నాకు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? ఈ మనీ ప్లాంట్ ఎలా ఉంది అనేది మట్టుకి తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.